మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. ఒక్క రూపాయికి ఏమొస్తుంది అనుకుంటాం, కానీ ఒక్క రూపాయితో కనీసం ఒక మంచి చాక్లెట్ కూడా కొనుక్కోలేని పరిస్థితి. ఒక్క రూపాయికే వేల మంది కడుపులు నింపుతోంది ఓ స్వచ్ఛంద సంస్థ. క్రికెటర్ గౌతమ్ గంభీర్ స్ఫూర్తితో ఒక్క రూపాయికే భోజనాన్ని అందిస్తున్న ఆ సంస్థ గురించి అనేక విశేషాలను ఈరోజు తెలుసుకుందాం. సికింద్రాబాద్లోని మనోహర్ థియేటర్ ఎదురుగానే ఈ ఒక్క రూపాయి భోజన సదుపాయాన్ని కల్పిస్తున్నారు. కరుణా కిచెన్ ఒక్క ఆశ ఒక్క రూపాయి భోజనం పేరుతో ఇక్కడ అందిస్తున్న భోజనం కోసం ఎంత మంది క్యూ లైన్లలో ఎదురు చూస్తున్నారో చూడండి. ముఖ్యంగా హైదరాబాద్ అనగానే వేలాది మంది ఇక్కడ పనిచేస్తూ ఉంటారు. మధ్యాహ్నం అయ్యేసరికి భోజనం కోసం ఎంతో మంది అలమటిస్తూ ఉంటారు. అలాంటి వారికి ఒక్క రూపాయికే భోజనం అందిస్తున్నారు. ఇదిగోండి, అక్కడ టోకెన్స్ అందిస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి చూద్దాం రండి. ఒక్క రూపాయి భోజనాన్ని తీసుకోవాలంటే ముందుగా ఇక్కడ ఒక టోకెన్ తీసుకోవాలి. ఇక్కడ ఒక అమ్మాయి ఉన్నారు, తను కూడా ఇక్కడ వాలంటీర్ గా వర్క్ చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు ఒక్క రూపాయి భోజనం కోసం వచ్చేవాళ్ళు ఈ టోకెన్ తీసుకుంటారా?
ఆ! టోకెన్ తీసుకొని ఎళ్తారండి.
అవునా?
టోకెన్ తీస్తే అక్కడ రైస్ తీసుకొని ఎళ్తారు.
రోజుకు కనీసం ఎంతమంది వస్తూ ఉంటారు?
రెండు వందలు అట్లా వస్తది.
ఓ, రోజుకి దాదాపు రెండు వందలకు పైగా ఎక్కువ మంది వస్తూ ఉంటారంట.
హ్మ్.
ఇదిగోండి, ఇలా టోకెన్స్ ఉంటాయి. ఈ టోకెన్స్ తీసుకుని వెళ్ళి అక్కడ భోజనం ఇస్తారనమాట. ఇదేంటండి
ఇది రివ్యూ బుక్ అండి.
రివ్యూ బుక్కా? అంటే ఇక్కడ భోజనం ఎలా ఉంది, ఇంకా ఎలాంటి చేంజెస్ చేస్తే బాగుంటుంది అని చెప్పి రివ్యూస్ కూడా రాస్తూ ఉంటారు.
ఆ! ఎలా ఉంది? ఆహ్, ఆ! రివ్యూ.
చూసారు కదా, రివ్యూస్ అన్ని కూడా మొదలు పెట్టారు. గుడ్ సమారిటన్ అనే ఒక సంస్థ వ్యవస్థాపకులు జార్జ్ రాకేష్ గారి ఆధ్వర్యంలో ఈ ఒక్క రూపాయి భోజనాన్ని ఏర్పాటు చేస్తున్నారు. రాకేష్ గారి ఇంట్లో రోజు చక్కగా ఆహారాన్ని వండి ఇక్కడికి తీసుకొచ్చేసి ఎంతో మందికి ఈ ఒక్క రూపాయి భోజనాన్ని అందిస్తూ ఉన్నారు. చూసారు కదా, ఇప్పుడు ఆటోలో భోజనాన్ని పెద్ద పెద్ద క్యాన్లలో తీసుకొచ్చారు. తీసుకొచ్చిన భోజనాన్ని ఇక్కడ నీట్గా ఏర్పాటు చేసిన ప్రాంతంలో ఉంచి ఒక్కొక్కరికి ఇప్పుడు భోజనాన్ని అందించబోతున్నారు. గుడ్ సమారిటన్ సంస్థ వ్యవస్థాపకులు జార్జ్ రాకేష్ గారితో నేనున్నాను. గతంలో ఈ సంస్థ అనాథ వృద్ధుల కోసం పనిచేసేది. ఇప్పుడు ఇలా చాలా మంది కడుపు నింపాలనే ఉద్దేశంలో సికింద్రాబాద్ దగ్గర ఈ సౌకర్యాన్ని ఏర్పాటు చేశారు. రాకేష్ గారు, ఆయన భార్య, కూతురు, అలాగే వాళ్ళ బంధువు వాళ్లే దగ్గరుండి భోజనాన్ని తయారు చేసి మరీ తీసుకొచ్చేసి ఎంతో మంది కడుపులు నింపుతున్నారు. రాకేష్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
గొప్ప సేవ చేస్తున్నారు.
అయ్యో లేదండి, చాలా చిన్నదే అండి.
చిన్నదంటారా? ఈరోజు ఏంటి స్పెషల్స్?
ఈ ఈరోజు బగారా రైస్ అండి, ఇంకా ఖట్టి దాల్. ఇది మన హైదరాబాద్ స్టైల్లో ఖట్టి దాల్ బగారా రైస్ అనేది ఫేమస్ అండి.
ఓకే.
సో ఒకరోజు బగారా రైస్ ఖట్టి దాల్, ఒకరోజు జీరా రైస్, ఒకరోజు టమాటా రైస్, అట్లా ప్రతిరోజు డిఫరెంట్ డిఫరెంట్ పెట్టి మారుతుంటుందండి.
ఓహో, మెన్యూ మారుతూ ఉంటుంది.
బాగుంది భోజనం.
Seven days seven items.
Great అండి. ఇంతమందికి అన్నార్థుల కడుపు నింపడం అంటే చిన్న విషయం కాదు అసలు. అయ్యో, నాకే ఎంత గొప్పగా అనిపిస్తుంది ఇలా ఈ అన్నం పట్టుకుంటేనే. అంటే రైస్ ఉంది, రైస్తో పాటు కట్టి దాల్, అలాగే కీరా కీరా సాలాడ్ కూడా ఉందన్నమాట.
సలాడ్ అండి. ఆ!
రాకేష్ గారు, మామూలుగా అందరూ ఉచితంగా భోజనం పెడతారు, మీరు ఒక్క రూపాయి అనే కాన్సెప్ట్ ఎందుకు పెట్టారు?
అంటే ఉచితంగా పెడుతుంటే వాల్యూ తెలియట్లేదండి. ఒకటి ఉచితంగా పెడుతున్నప్పుడు ఆ ఇస్త్రాకులలో మనం వేసిన కూర నచ్చకుంటే ఇంకెవరన్నా పంచుతారేమో మంచి కూర అని ఎదురు చూస్తున్నారండి. కానీ ఆకలి కాకుండా అనవసరంగా అన్నం వేస్ట్ అవుతుంది. ఇప్పుడు ఎవరన్నా చికెన్ వండి హాస్పిటల్ దగ్గర పంచుతున్నారంటే అన్నం పప్పు తెచ్చిన వాడు వేస్ట్ అయిపోతాడండి ఆ టైంకి. సో అట్లా అన్నదానంలో కూడా చాలా మంది ఇవ్వాలనుకున్నా కొన్నిసార్లు ఇవ్వలేకపోతున్నారండి. సో నేనేమనుకున్నానంటే అట్లా ఇస్త్రాకులలో ఇచ్చి అక్కడ అంతా కచరా చేయడం ఎందుకు, ఒక ప్లేస్లో ఉండి మనం స్టీల్ ప్లేట్లో ఇచ్చి మళ్ళీ దాన్ని కడిగి నీట్గా ఇవ్వచ్చు. అవసరం ఉన్న వాళ్ళు ఒక రూపాయి ఇచ్చి తింటున్నారండి, కావాలంటే మళ్ళీ అడుగుతున్నారు, పర్వాలేదు కానీ అట్లా వేస్ట్ ఎందుకు చేయాలండి అని.
నిజమే, ఎందుకంటే ఒక్క రూపాయి పెట్టినా గానీ మేము డబ్బులు పెట్టి కొనుక్కున్నాము, ఇది మా అన్నం, దీని మీద మాకు హక్కు ఉందనే ఫీలింగ్ కలుగుతుంది చాలా మందికి.
ఉమ్. అవునండి, అవునండి. మళ్ళీ రెస్పెక్ట్గా తింటారండి పాపం.
ఎస్ ఎస్ మేమేమి బిచ్చం ఎత్తుకోవట్లేదు, మేమేమి అడుక్కోవట్లేదు, ఇది మా అన్నం, మేము కష్టపడి సంపాదించుకున్న డబ్బుల్లోంచి ఒక్క రూపాయి ఖర్చు పెట్టుకుని తింటున్నాం అనేది చాలా మంచి విషయం అండి.
ఆ, అవునండి,
వాళ్ళకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది, ఉచితంగా తినట్లేదు, ఇది మన డబ్బులు అనే ఫీలింగ్ అయితే ఉంటుంది.
అవునండి. ఫ్రీగా ఇస్తున్నప్పుడు చాలామంది పెద్ద పెద్ద ఇన్షర్ట్ వేసుకున్న అబ్బాయిలు బైక్ మీద వచ్చిన వాళ్ళు నించోవాలంటే ఇబ్బంది పడుతుంటారు, ఏంట్రా వీళ్ళేం బండి నించోవాలా అని. కానీ ఇక్కడ వన్ రూపీ ఇచ్చి వాళ్ళు సింపుల్గా తినేస్తున్నారండి.
అవును.
ఆ ఆ యొక్క అభ్యంతరం ఉండట్లేదు.
రో ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు ఈ ఒక్క రూపాయి భోజనం?
వన్ మంత్ అయిందండి, వన్ మంత్ అవుతుందండి ఇప్పటికీ.
వన్ మంత్. రెస్పాన్స్ ఎలా ఉందండి?
మొదటి రోజు ఐదుగురే వచ్చారండి, రెండో రోజు యాభై ఆరు మంది, తర్వాత వంద, నూట ఇరవై, నూట అరవై అలా పెరుగుతూ పోయిందండి. అంటే మనుషులు వేరే వాళ్ళకి చెప్తున్నారు, నిజంగా మేము మంచిగా వండి పెడితే జనాలు వస్తారనే ఆశ ఉందండి. ఏం లేదు, ఆ టైంకి ఇంత అన్నం దొరికితే చాలండి ఆకలి ఉన్నవాడికి.
కరెక్టే. ఇప్పుడు రెండు వందలకి పెరిగింది ఆ సంఖ్య అంటే గ్రేట్ అండి, మంచిగా అనిపిస్తుంది. ఎందుకు మీరు ఇలా సమాజ సేవ చేస్తూ ఉన్నారు?
అన్-
గతంలో వృద్ధుల కోసం పనిచేశారు, ఇప్పుడేమో మళ్ళీ భోజనంతో కడుపు నింపాలి అనే ఒక ఆలోచనతో ముందుకెందుకు వెళ్తున్నారు?
అంటే అండి ఇప్పుడు ఇప్పుడు ఈ ఎంత పెద్ద సిటీ అయినా కానీ సిటీ ఎంత పెద్దగా అయితే అంత వలస కార్మికులు వస్తుంటారండి. ఇంతకుముందు బాంబేకి వారిపోయేది, బాంబే ట్రైన్కి బాంబే వారిపోతే ఉద్యోగం చేసుకునేది. కానీ ఇప్పుడు హైదరాబాద్ మంచి మంచి సిటీ అయిందండి. ఇక్కడ ఉద్యోగాలు చాలామందికి దొరుకుతాయని ఎక్కడెక్కడి నుంచో రాష్ట్రాల నుంచి వస్తారు. కొన్నిసార్లు దొరకవు, సో వాళ్ళు అట్లా రోడ్డు మీద ఉంటారు, డబ్బులు ఉండవు ఖర్చు పెట్టుకొని తినడానికి. సో అలాంటి వాళ్ళకి ఇది చాలా మేలుగా ఉందండి నిజంగా చెప్పాలంటే.
నిజమే.
చాలామంది మహారాష్ట్ర వాళ్ళు అంటున్నారు మాకు చాలా నచ్చింది, ఎందుకంటే వాళ్ళు రెండు రోజులు పనిచేసిన డబ్బులు మళ్ళీ రెండు రోజులు అన్నం లేకుంటే ఆ డబ్బులు ఖర్చు పెట్టి తినడం వేస్ట్ అండి అట్లా అని.
సో సిటీ పెరుగుతుంది, సిటీలో ఉన్న వాళ్ళు కార్మికులు, వలస కార్మికులు పెరుగుతున్నారు. వాళ్ళకి మేమేమన్నా ఉపయోగపడతామేమో, సేవ చేస్తామేమోనండి. సో మేము కూడా దేశంలో ఉన్న ప్రతి ప్రాంతీయుల నుంచి వచ్చిన వారికి మేము వడ్డించగలగాలండి, ఆ అన్నం పెట్టగలగాలి.
అవును, నిజమేనండి.
సో ఆయన నుంచి ఇన్స్పిరేషన్ తీసుకున్నామండి. స్టార్టింగ్ కొంచెం కష్టం అనిపించింది కానీ దేవుడు ఏదో నడిపించేస్తున్నాడండి.
ఆహా, అన్లిమిటెడ్ అండి, ఎంతైనా తినొచ్చా?
మళ్ళీ వచ్చి తీసుకుంటారండి వాళ్ళు.
మళ్ళీ వచ్చి? ఆహా, రోజు మెన్యూ మారుతూ ఉంటుంది అయితే, పప్పు సరిపోకపోయినా.
పప్పు సరిపోకపోయినా తీసుకుంటారు. అవునండి, రోజు మారుతూ ఉంటుందండి మెను.
ఓ, స్పూన్ కూడా ఉందన్నమాట, చెయ్యి పెట్టాల్సిన అవసరం లేదు.
మీరు
జార్జ్ రాకేష్ గారు, మీరు ఏం చేస్తూ ఉంటారు? ఇలాగా చారిటీ అయినా సమాజ సేవేనా?
చారిటీ అంటే ఇప్పుడు కొత్తగా ఒక పెద్ద కంపెనీ స్టార్ట్ చేశానండి, సోషల్ ఎంటర్ప్రైజెస్.
ఏం కంపెనీ?
అది ఇప్పుడే డిస్క్లోజ్ చేస్తే మా వాళ్ళు పార్ట్నర్స్ ఇంకా గొడవ పెడతారు. అది కూడా ఆ కంపెనీలో వచ్చిన రాబడితో మేము ఇంకా నాలుగు కిచెన్లు స్టార్ట్ చేయాలనుకుంటున్నామండి సిటీలో.
<laughs> ఓకే, ఇప్పుడైతే స్టార్టింగ్ ఇక్కడ అండి, సికింద్రాబాద్ లోని మనోహర్ థియేటర్ ఎదురుగా.
ఫోర్ అవునండి, స్టార్టింగ్ ఇక్కడండి. ఇంకా ఫోర్ సెంటర్స్ ఉన్నాయండి, అవి స్టార్ట్ చేస్తున్నాము. ఐడెంటిఫై చేసాం ప్లేసెస్, కొంచెం టైం పడుతుందండి అంతే.
ఓకే, మనం ఎక్కడ ఏ చిన్న హోటల్కి వెళ్ళి భోజనం చేయాలన్నా కనీసం వంద రెండు వందలు లేనిది అయితే మనకి కడుపు నిండట్లేదు. అలాంటిది ఒక్క రూపాయి మన డబ్బులతో మనం తినొచ్చు, కొనుక్కుని తినొచ్చు. ఎంతో మందికి మీరు ఆదర్శంగా నిలుస్తున్నారు ఈ విషయంలో. కానీ ఇప్పుడు మీ కుటుంబ సభ్యుల గురించి కూడా తెలుసుకోవాల్సిందే ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు మీకు సమాజ సేవ చేయాలని ఉండొచ్చు, కానీ ఒక్క రూపాయి భోజనానికి అందరూ సమానమే. చూడండి, చూస్తుండగానే ఎంత భారీ క్యూ అయిపోయిందో. రోజు వందల మంది ఇక్కడికి వచ్చి కడుపు నింపుకుంటూ ఉన్నారు. ధనిక పేద అని లేదు, ఎవరైనా ఇక్కడికి వచ్చి మీ డబ్బులతో మీరు ఒక్క రూపాయి చెల్లించి చక్కగా కడుపు నిండా భోజనం చేయొచ్చు. ఏమండి, ఎలా ఉంది భోజనం?
చాలా బాగుంది మేడం ఇది. జస్ట్ వన్ రూపీలో ఏంటంటే ఒక మనిషికి కడుపు నిండా అంటే అంతా మనం ఒక మనిషి తినేసి మంచి జాబ్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మేమేంటంటే నేను ఆటో డ్రైవర్ని, నా దగ్గర పది రూపాయలు ఉన్నాయి, ఎవరు లేదో వాళ్ళకు కూడా ఒక పది రూపాయలు హెల్ప్ చేయొచ్చు మళ్ళీ.
అవును,
ఆ థింక్ కూడా మనకు వస్తుంది. కొంతమంది ఒక్కొక్క దగ్గర ఒక రూపాయి కూడా ఉండదు మేడం ఒక్కొక్కసారి. సో ఆ రూపాయి కూడా మనం ఏంటంటే పది రూపాయలు నా దగ్గర ఉన్నాయి, నేను ఎవరికైనా పది రూపాయలు అంటే ఇగో సార్ వన్ రూపాయలు ఇంకా పది మంది తినిపించవచ్చు నేను.
నిజమే.
సో ఆ థింకింగ్
అమ్మో, ఎంత గొప్ప విషయం అండి అసలు నిజంగా. ఆయన ఒక ఆటో డ్రైవరు అయితే తను కడుపు నిండా తినడమే కాదు, ఇంకొక పది రూపాయలతో పది మంది కడుపు నేను నింపొచ్చు అంటున్నారు. నిజంగా అవును కదా, అంటే ఆయన తింటున్నారు, ఆయన ఇంకొక పది మందికి కూడా రోజు తినిపించే అవకాశం కల్పిస్తూ ఉన్నారు.
సో ఆ థింకింగ్ మనకు ఉండాలి ఎప్పుడైనా సరే.
గుడ్ సమారిటన్ సంస్థ వ్యవస్థాపకులు రాకేష్ గారు ఏర్పాటు చేసిన ఈ ఒక్క రూపాయి భోజనం అనేది ఎంతో మందిలో ఆలోచన రేకెత్తిస్తోంది. తాము కడుపు నిండా తినడమే కాదు, మరో పది మందికి కూడా రోజు తినిపించవచ్చు అనుకుంటున్నారు. Thank you so much అండి.
Thank you so much ma'am.
చాలా మందికి ఇలా నలుగురికి ఏదో సాయం చేయాలని ఉంటది, కానీ ఎలా చేయాలి, మనం సంపాదించేదే ఇంత తక్కువ అనుకుంటారు. కానీ తినండి, తిని నాకు చెప్పండి ఎలా ఉందో.
What is this second plate ma'am? బాగుంది,
<laughs> సెకండ్ ప్లేట్ అంట.
చాలా బాగుంది మ్యామ్.
అన్లిమిటెడ్గా తినొచ్చు. ఒక్క రూపాయి ఇచ్చి కూపన్ తీసుకుని మనం వెళ్ళి భోజనం తీసుకొని నచ్చింది అంటే మళ్ళీ వెళ్ళి భోజనం పట్టించుకొని రావచ్చు. ఈ మాత్రం ఎందుకంటే చాలా మంది పనుల కోసం బయటకు వస్తారు కదా, లంచ్ బాక్స్ కూడా తెచ్చుకోలేరు. అలాంటి వాళ్ళు ఇలా ఒక్క రూపాయి భోజనాన్ని తీసుకొని వాళ్ళు తినడమే కాకుండా మరో నలుగురికి కూడా తినిపిస్తూ ఉన్నారు. మరి భోజనం చేసిన తర్వాత మంచినీళ్ళు తాగాలి కదా, మంచినీళ్ళ కోసం కూడా చక్కగా ఒక మట్టి కుండను ఏర్పాటు చేశారు. మట్టి కుండ తర్వాత ఇక్కడ గ్లాసులు కూడా పెట్టారు. భోజనం చేసేవాళ్ళు చేస్తున్న వాళ్ళు ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఈ మట్టి కుండలోంచి చక్కగా మినరల్ వాటర్ కూడా తాగుతున్నారు. చూడండి ఎంత మంది ఉన్నారో, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, పనులు చేసుకునే వాళ్ళు చాలా మంది ఇక్కడికి వచ్చేసి భోజనాలు చేస్తున్నారు. ఎటు చూసినా ఈ ఏరియా మొత్తం ఇక్కడికి ఒక్క రూపాయి భోజనం కోసం వచ్చే వాళ్ళతో కళకళలాడుతోంది. ఇంకా ఇలాంటి కమ్యూనిటీ కిచెన్స్ ని, కరుణ కిచెన్ ని ఇంకా కొన్ని చోట్ల ఏర్పాటు చేయబోతున్నట్టుగా ఈ ఫౌండర్స్ అయితే చెబుతున్నారు. ఇంకొంతమందితో మాట్లాడదాం భోజనం ఎలా ఉందో. అండి ప్రవీణ్ గారు, భోజనం ఎలా ఉంది?
నా పేరు ప్రవీణ్ అండి. బాగుందండి. చానా బాగుంది.
అవునా? ఒక్క రూపాయికి భోజనం అనే కాన్సెప్ట్ మీకు ఎలా అనిపిస్తుంది?
చానా బాగుందండి.
ఉమ్,
ఎవరి ఆత్మాభిమానం దెబ్బతినకుండా చాలా తక్కువ ధరలో మన గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కూడా ఇ- ఇవ్వని ధరలో గౌతమ్ గంభీర్ గారిని ఫాలో చేస్తూ మేము ఈ కాన్సెప్ట్ లాంచ్ చేసామన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
To meet the public demand.
um, Okay, అంటే మీరు కూడా ఉన్నారా ఈ సంస్థలో పనిచేస్తున్నారా?
ఎందుకంటే చాలా ఎస్ అండి.
ఆహా. ఎందుకంటే ఇలాగా ఇప్పుడు ఎవరికి వాళ్ళు బిజీగా ఉన్నారు, మాకెందుకులే వేరే వాళ్ళ గురించి అనుకుంటున్న ఈ రోజుల్లో ఎందుకు ఇలా అంటే ఒక్క రూపాయి అని పేరుకే గానీ అది ఒక రకంగా ఉచితమే.
అవును.
ఎందుకు ఇలాంటి ఒక మంచి ఆలోచనతో మీరు ముందుకెళ్తున్నారు?
మేడం, సమాజ సేవ అనేది చేసుకుంటూ వెళ్ళాలి.
ఉమ్,
We should respect our fellow human beings. Fellow human బీయింగ్స్ని మనం రెస్పెక్ట్ చేయాలి అంటే ఏదో ఒక మినిమం దీంతో చేయాలి.
ఉమ్,
ఇప్పుడు ఒక రూపాయి అనేది ఒకరి ఫీలింగ్ హర్ట్ అవ్వదు. It's not a big money also. అది మనం ఎక్కడికి వెళ్ళినా ఒక టీ అయినా పది రూపాయలు ఉంటుంది.
ఉమ్,
కానీ ఒక్క రూపాయితో ఇక్కడ ఉన్న లేబరర్స్కి కానీ, ఇక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ కానీ, కంపెనీస్కి కానీ ఒక మంచి అవకాశం ఉంటుంది. ఏంటి అంటే మేము మినిస్ట్రీలో ఉంటాం కాబట్టి మేము ఫ్రీగా చేయకుండా ఒక రూపాయితో మేము సేవింగ్స్ చేసుకున్నవి ఇన్వెస్ట్ చేసుకుంటూ ప్రజలకు రీచ్ అవుతున్నాం అనమాట ఒక సంస్థ తరఫు నుంచి.
ఉమ్. ఓకే, గ్రేట్ అండి నిజంగా. ఇంకొకటి ఏంటంటే దీని వెనక చాలా పని ఉంటది, కష్టం కూడా ఉంటది కదా. వేరే వాళ్ళ కడుపు నింపడం అనేది మనకి చాలా సంతోషాన్ని, సంతృప్తిని ఇచ్చినా కానీ మరి ఇంత పని చేయాల్సి వస్తుంది.
అవును,
మీరే సొంతంగా, ఎవరు పని వాళ్ళు కూడా లేరు.
మేము సొంతంగా చాలా ఇష్టపడి చేస్తాం మ్యామ్.
ఉమ్,
ఎందుకంటే మేము రీచ్ అయ్యేది పీపుల్కి.
ఉమ్,
మేము సమాజ సేవ చేయాలి ఒక మంచి ఉద్దేశంతో.
గౌతమ్ గంభీర్ గారిని ఫాలో చేసుకుంటూ మరి మన ఇండియాకి ఒక మంచి మేలు కావాలి కొంతమంది కన్నా, మేబీ అట్లీస్ట్ ఒక టూ త్రీ హండ్రెడ్ మెంబర్స్ కన్నా మేము రీచ్ అవుతే డైలీ డైలీ లేబరర్స్ ఇక్కడ ఉన్న వాళ్ళు ఉద్యోగం ఉన్నా లేకపోయినా ఎఫర్ట్ చేసే ప్రైస్లో మేము పెట్టాలి అనేది పెట్టామన్నమాట.
హ్మ్. చాలా గ్రేట్ అండి. నాకు కూడా గొప్పగా అనిపిస్తుంది. ఎంతో మందిలో మీరు ఒక ఆలోచన రేకెత్తిస్తున్నారు. మనం కూడా ఏదైనా చెయ్యాలి ఇలాంటి మంచి పని అనేలాగా మీరు ఇంకొక పది మందికి కూడా మంచి పనికి బాటలేస్తున్నారు. Thank you so much.
Thank you.
ఈరోజు పది రూపాయలు పెడితే ఒక టీ కూడా రాని పరిస్థితి. అలాంటిది ఒక్క రూపాయితో వందలు వేల మంది ఆకలిని తీరుస్తున్నారు, ఎంతో మంది కడుపు నింపుతున్నారు. జార్జ్ గారు అలాంటి వ్యక్తి వైఫ్ సునీత గారు ఇప్పుడు నాతో పాటు ఉన్నారు. సునీత గారు, ముందుగా మీకు నమస్కారం అండి, ఇంత గొప్ప సేవ చేస్తున్నందుకు.
నమస్కారం అండి. Thanks అండి.
రోజు మీరే వండుతూ ఉంటారా?
అంటే నేను ఆహ్, లేదండి. నేను ప్రైవేట్ జాబ్ చేస్తాను.
మ్మ్హ.
మా రిలేటివ్ తన చెల్లయితది. తను వంట చేస్తారు.
మ్మ్.
ఇంకా జార్జ్ గారే కంప్లీట్‌గా చూసుకుంటారు.
ఓకే.
నేను రేర్‌గా అప్పుడప్పుడు వస్తా ఉంటాను.
ఒకవైపు ఉద్యోగం చేసుకుంటూ ఇంకొక వైపు ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మీరు దగ్గరుండి చూసుకుంటూ ఉంటారు జార్జ్ గారితో పాటు.
అవునండి. అప్పుడప్పుడు చూస్
ఆ, ఈరోజు భోజనానికి కూడా ఇంతమందికి భోజనం పెడుతూ ఉన్నారు. మరి ఇప్పుడు సహజంగా వైఫ్ సపోర్ట్ చేస్తేనే ఏ హస్బెండ్ అయినా ఇలాంటి పనులు చేయగలరు. మీకేం అనిపించదా, ఎందుకు ఇవన్నీ మనకి ఇంత పని అని ఎప్పుడు అనరా? జార్జ్ గారిని వెనక్కి లాగడం అనేది ఉండదా సునీత గారు?
అంటే జార్జ్ గారితో స్టార్టింగ్ పది సంవత్సరాల క్రితం ఒక సంవత్సరం అయితే ఇబ్బంది పడ్డానండి. అంటే తను వృద్ధులని ఇంట్లోకే తెచ్చి ఇంట్లోనే పెట్టుకున్నారనమాట అప్పుడు.
<laughs> హ్మ్.
సో, ఇంక తర్వాత తర్వాత నాకు అలవాటయిపోయిందింకా.
హ్మ్.
అట్లాంటి ఇబ్బంది ఇప్పుడేం లేదండి.
ఆయన ఎలాగో మారరు, ఇక నేనే మారిపోవాలని మీరు డిసైడ్ అయిపోయినట్టున్నారు.
<chuckles> అంతే. <chuckles> అంతేనండి.
<laughs> ఏమనిపిస్తుంది మీకు కూడా?
అలాగే.
ఒక సంతృప్తి, సంతోషం ఉంటది కదా ఇంతమందికి భోజనం పెడుతున్నాము అనేది.
అవునండి. అవును. అంటే ఇంకా మనము ఏ మతంలో చూసుకున్నా గూడా మాధ మానవ సేవ మాధవ సేవ అంటారు కదా!
హ్మ్. హ్మ్.
అందుకని ఇది ఇంకా ఇంకా దీని స్పెషాలిటీ ఏంటంటే అది సెల్ఫ్ రెస్పెక్ట్ స్వాభిమానం అనేది ఉంటదనమాట.
హ్మ్. హ్మ్.
అంటే ఫ్రీగా తినడానికి కొందరికి నామోషి ఉంటది. అందుకని ఈ ఈ ఐడియా జార్జ్ సార్‌ది చాలా బావుందని నాకనిపించింది.
కానీ మీరు సేవ చేయడమే కాదు సునీత గారు అండ్ జార్జ్ గారు, ఇంకొంతమందితో కూడా సేవ చేయిస్తున్నారు. అసలు ఇందాక కొంతమందితో మాట్లాడుతుంటే వాళ్ళు చెబుతున్నారు, మా దగ్గర పది రూపాయలే ఉంటది, ఆ పది రూపాయలతో మేము ఇంకొక పది మందికి మేము టోకెన్లు కొని వాళ్ళ కడుపు నింపుతున్నాము, ఇది ఇంకా సంతోషంగా అనిపిస్తోంది అని.
అవునండి.
నిజంగా బాగుందండి కార్యక్రమం. మరి దీనికి స్పాన్సర్స్ కానీ ఎవరైనా వస్తూ ఉంటారా? మేము ఈ రోజు ఈ భోజనం స్పాన్సర్ చేస్తాం, మా దగ్గర నుంచి తీసుకోండి, మేము అన్నదానం చేస్తామని ఎవరైనా ఉంటారా?
చాలామంది బర్త్డేస్, యానివర్సరీస్ మా ఓల్డ్ ఏజ్ హోమ్లో జరుపుకునేదండి. ముసలి వాళ్ళకి అన్నం పెట్టేది. ఆకలి కొన్న వాడికి అన్నం పెట్టడమే గొప్ప పని అండి. అంతకన్నా గొప్ప దానం ఎక్కడ లేదండి. సో అదే కంటిన్యూ చేస్తున్నాను. ఆ దాతలే, ఆ డోనర్స్ కొంతమంది నాకు గుర్తు చేస్తారు. ఈరోజు మా ఫ్రెండ్ బర్త్డే ఉందని ఆయన ఈరోజు డొనేషన్ ఇచ్చాడు.
నువ్వు వన్ రూపీకి పెట్టు, నువ్వు ఫ్రీగా పెట్టురా బాబు, నువ్వు పెడితే నాకు సంతోషం, నేను అందులో పాలి భాగస్తుని అవుతాను, నాకు కూడా పుణ్యం దక్కుతుంది అని అంటారండి. సో ఆ విధంగా డోనర్స్ ఇంకా ముందుకు వస్తే మేము నంబర్స్ అనేది పెంచొచ్చు, బ్రాంచెస్ ఎక్కువ ఓపెన్ చేయొచ్చండి.
జార్జ్ రాకేష్ గారు, దీనికి టైమింగ్స్ ఉంటాయా?
పన్నెండు గంటల నుంచి మనము టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తుంది పుష్ప అనే అమ్మాయి. ఆ టోకెన్స్ పన్నెండున్నర వరకు ఇస్తారు. పన్నెండున్నర నుంచి ఆ టోకెన్స్కి తగ్గట్టుగా అన్నం ఇచ్చేస్తుంటామండి.
రోజుకి ఒక్కసారి మధ్యాహ్న భోజనం అసలు నేను ఇక్కడికి వచ్చిన టైంలో ఎంత మంది క్యూలో నిలబడి ఉన్నారో, ఎప్పుడెప్పుడు వేడి వేడి భోజనం వస్తుందా, ఎప్పుడెప్పుడు హాయిగా అన్నం తిందామా అని చూశారు.
అంతే.
ఆకలితో నకనకలాడుతున్న వాళ్ళని నేను ఎంతో మందిని చూశాను. అదే ఈ ఒక్క రూపాయి భోజనం లేకపోతే ఎంతో మంది ఖచ్చితంగా పస్తులు ఉండాల్సిన పరిస్థితి. చూసారా, ఇంత పెద్ద పెద్ద గుండిగల్లో మీరు చూస్తుండగానే భోజనం వచ్చింది, ఇవన్నీ ఖాళీ అయిపోయినాయి. ఇప్పుడు గనక ఇంట్లో వంట చేసుకోకపోతే జార్జ్ రాకేష్ గారు, సునీత గారి ఫ్యామిలీకి కూడా భోజనం ఉండదు. అలా ఉంది చూడండి, ఎంత రుచిగా ఉంటే గనక. ఇదిగోండి, ఇన్ని గుండిగలు ఖాళీ అయిపోయాయి. చిన్న విషయం కాదండి, ఇదంతా గంటలోనే. నేను చూస్తుండగానే వందల మంది వచ్చారు. ఇంతకీ ఇంత మందికి ఇంత రుచికరమైన భోజనాన్ని తన చేతులతో వడ్డీ ఎంతో వండి ఎంతో పుణ్యాన్ని మూటగట్టుకుంటున్న వారిని కూడా ఇప్పుడు నేను మీకు పరిచయం చేస్తాను. ఇంతకీ కరుణా కిచెన్ ఒక్క రూపాయి భోజనం అని మనం బోర్డ్స్ చూసాం కదా, ఆ కరుణ మరెవరో కాదండి, ఈ కరుణనే. తనే భోజనం వండేది. సహజంగా మనం మన ఇంట్లో ఒక నలుగురికి వంట చేసుకోవడానికే నానా కష్టపడతాం. అలాంటిది ఈమె రోజుకి వందల మందికి తన చేతులతో అన్నం వండి పెడుతుంది. చాలా గొప్పగా అనిపిస్తుంది కరుణ గారు. ఎందుకంటే వంట వండడంలో ఉండే కష్టం ఏంటో ఒక మహిళగా, ఒక అమ్మగా నాకు బాగా తెలుసు. చాలా మంది ఇది చూసే వాళ్ళకి కూడా తెలుసు. అలాంటిది చూడండి, చూస్తుండగానే ఈ గుండిగలన్నీ ఖాళీ అయిపోయాయి. ఇవన్నీ కూడా కరుణ గారి చేతులతో వండినవే. ఆవిడ ఒక్కరే ఇంత వంట చేస్తూ ఉంటారు. కరుణ గారు, రోజుకి ఎన్ని కేజీల అన్నం, ఎన్ని కేజీల పప్పు వండుతూ ఉంటారు మీరు?
ట్వంటీ కేజెస్ రైస్ అండి. టెన్ కేజెస్ అంటే టెన్ ఎయిట్ వరకు పప్పు వండుతాము. అదంతా చేస్తా అంటే డైలీ ఒక ఐటమ్ చేస్తామండి. డైలీ పప్పు అలా కాదు, ఒకరోజు టమాటా రైస్, ఒకరోజు కిచిడి, ఒకరోజు ఇంకా
మెన్యూ మారుతూ ఉంటుంది కదా, దాన్ని బట్టి ఆవిడ ఏ రోజుకి ఆ రోజు అంతా ప్రిపరేషన్ చేసుకుంటూ
డైలీ ఒకే ఐటమ్ ఉండకుండా డైలీ మారుతూ ఉంటుంది. కిచిడి అండ్ కట్ట అలా ఉంటుందండి, టమాటా రైస్ అలా ఉంటుంది.
ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది ఇదంతా?
మార్నింగ్ నైన్కి స్టార్ట్ అవుతుంది.
నైన్కి స్టార్ట్ అవుద్ది. నైన్ టు ట్వెల్వ్ లోపు మొత్తం ఫినిష్ చేసేస్తారు మీరు ఒకరే?
నాకు హెల్ప్ చేస్తారండి
అంతే, ఎవరో ఒకళ్ళు కట్ చేసేవాళ్ళు
అలా హెల్ప్ చేస్తూ ఉంటారు.
కానీ నిజంగా నేను టేస్ట్ చూడాలనుకున్నాను ఈ భోజనం. చాలా మంచి వాసన వచ్చింది, బగారా కట్టా దాల్ అనేది. కానీ మా వరకు రాలేదండి, భోజనం అంతా అయిపోయింది. అంటే అది మీ చేతి మహిమ కరుణ గారు. ఎంత బాగుంటే అందరూ అడిగి అడిగి పెట్టుకుని తినేసి ఉంటారు కదా, ఎంత సంతోషంగా అనిపిస్తూ ఉంటుందా మీకు?
వస్తదండి.
<laughs> రోజు వస్తారా ఇక్కడికి?
ఆ! రోజొస్తుంది.
ఆ!
రోజొస్తాం.
హ్మ్. నేను ఏం నమ్ముతానంటే కరుణ గారు, ఒక భోజనం ఏదైనా మంచి టేస్టీగా రావాలి, ఆహ్, మంచి ఆరోగ్యవంతంగా ఆ ఫుడ్ తయారవ్వాలి అంటే ఖచ్చితంగా మనం ఎంతో ప్రేమతో, ఇష్టంతో, ఆహ్, ఎంతో శ్రద్ధతో, ఎంతో నీట్‌గా, ఆహ్, స్వచ్ఛంగా చేయాల్సి ఉంటుంది ఆ భోజనం. ఎంతో ఇవన్నీ ఆలోచించి చేస్తేనే ఆ భోజనం అనేది చాలా రుచికరంగా తయారవుతుంది. నలుగురి కడుపు నింపుతుంది. మీరు కూడా అలా ఆలోచిస్తూ ఉంటారా?
అవునండి.
హ్మ్.
అలా ఆలోచిస్తేనే ఇంత బాగా అయితదండి.
అవునా?
అవునండి.
<laughs> ఇంకా ఇంకా సంఖ్య పెరుగుతూనే ఉంది. మరి ఇంకా మీరు పెరిగేది ఆహ్, వండేది పెరగాల్సి ఉంది. మీకు కొంచెం ఇంకా బరువు బాధ్యత పెరిగే అవకాశం ఉంది. ఏమనుకుంటున్నారు? అయినా సరే
అయినా సరే చేస్తానండి.
ఆ!
చేస్తాను.
మీకు మొదటి నుంచి వంట అనేది ఇష్టమా? వండుతూ ఉంటారా వంటలు?
అంటే హ సార్ వాళ్ళ హోమ్ ఉందని చెప్పారు గదండీ!
హ్మ్.
అక్కడ చేశాను నేను. అలా అలవాటయిపోయిందండి.
హుహు. హ్మ్.
హోమ్‌లో చేయడం చాలామంది ఉంటుండే హోమ్‌లో.
హ్మ్.
అలా చేయడంలో ఇలా అలవాటయిపోయింది.
అవును. కొంతమంది డబ్బుల కోసం పని చేసేవాళ్ళు ఉంటారు. ఆహ్, వాళ్ళు పని చేస్తేనే ఇల్లు గడుస్తూ ఉంటుంది. కానీ ఇలా సేవ రూపంలో చేసేవాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉంటారు. దేన్ని కూడా దీన్ని డబ్బులతో మనం ఎవరం కూడా కొలవలేము. కరుణ గారు చాలా thanks అండి.
మీకు కూడా thanks madam.
<laughs> చాలా మంచి పని చేస్తున్నారు.
నమస్కారం.
ఒక్క రూపాయి భోజనాన్ని రాకేష్ గారి ఇంట్లో వండి సికింద్రాబాద్లోని మనోహర్ థియేటర్ ఎదురుగా ఉన్న ఈ చిన్న గల్లీలోకి ఆటోలో తీసుకొచ్చేసి రోజు ఇక్కడ అందరికీ అందిస్తూ ఉంటారు. మరి ఆ ఆటోలో తీసుకొచ్చే వ్యక్తి మరెవరో కాదు, తనే. మీ పేరేంటండి?
సునీల్ కుమార్, మల్లారపు సునీల్ కుమార్.
ఓకే సునీల్, ఇందులో మీ భాగస్వామ్యం కూడా ఉంది. ఎందుకు ఆటో ద్వారా మీరు ఇలా సేవ చేయాలనుకున్నారు?
సార్ ద్వారా, సార్ మా వైఫ్ ద్వారా సార్ సార్ పరిచయం అయింది మేడం.
ఉమ్.
ఇట్లా చిన్న హెల్ప్ చేయాలి, రాగలుగుతారా అంటే వచ్చి హెల్ప్ చేస్తున్నాం మేడం. చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది పీపుల్కి పెడుతున్నారంటే ఎంతో సంతోషంగా ఉంది.
ఉమ్.
ఇందులో పా ఇందులో పాల్గొనడం డైలీ టూ అవర్స్ వచ్చి ఇక్కడ స్పెండ్ చేస్తున్నాం మేడం.
ఓ డైలీ టూ అవర్స్ అంటే తన ఆటోలో భోజనం తీసుకురావడమే కాకుండా ఇక్కడ అందరికీ భోజనాలు అందించడం, కొంచెం ఈ పనులంతా ఆ, వాటర్ అందించడం, ఈ పనులన్నీ చూసుకోవడం లాంటివి సునీలే దగ్గరుండి కనీసం రోజుకు రెండు గంటలైనా తన టైంని ఇక్కడ కేటాయిస్తూ ఉంటారు.
వాటర్ పోయడం.
అలాగే ఇంతకీ సునీల్ మరెవరో కాదు, ఇందాక మనం పుష్పని చూసాం కదా, టోకెన్స్ అందిస్తుంది. ఓవైపు నర్సింగ్ చదువుకుంటూ నర్సింగ్ చేస్తూ తను ఇక్కడ ఫ్రీగా రోజు వచ్చేసి టోకెన్స్ అందించడం, ఇంకా ఏమైనా పనులు ఉంటే ఇక్కడ చూసుకుంటూ ఉంటుంది. ఇలాగా సమాజ సేవలో ఒక మంచి పని చేయాలి అంటే నలుగురు వచ్చి చేతులు కలుపుతారు అనడానికి వీళ్ళిద్దరు కూడా సాక్ష్యం. ఒక్క రూపాయి భోజనంతో ఎంతో మంది ఆకలి తీరుస్తున్న రాకేష్ గారి కూతురు ఏంజలినా నాతో పాటు ఉంది. ఏంజలినా, మీరు కూడా వచ్చి ఇక్కడ హెల్ప్ చేస్తూ ఉంటారా మీ ఫాదర్ అండ్ మదర్కి?
హాలిడేస్ ఉన్నప్పుడు సర్వింగ్లో హెల్ప్ చేస్తాను.
ఏం చదువుతున్నారు?
Inter first year.
Okay, ఏమనిపిస్తూ ఉంటుంది మీ డాడీ చేస్తున్న ఈ చారిటీ చూసి?
<laughs>
చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. బా అనిపిస్తుంది. అంటే మనుషులు తిన్నాక ఇలా బావుందని చెప్పి, ఇంకా హెల్ప్ మాకు గూడా హెల్ప్ అవుతుందని చెప్పి, వాళ్ళ కష్టాలలో గూడా ఇంకా హెల్ప్ అయితుందని చెప్పి.
<chuckles> <chuckles> మీ నాన్నగారు ఇంతకుముందు ఓల్డ్ ఏజ్ పీపుల్ కోసం కూడా చాలా వర్క్ చేశారు. అప్పుడు కొంతమంది ముసలి వాళ్ళని ఇంటికే తెచ్చేవాళ్ళంట.
ఆ!
అవన్నీ చూసినప్పుడు నీకేమనిపిస్తుండేది?
బాగుండేది. కొంతమంది వాళ్ళ కొంతమందితో కూర్చొని ఈవినింగ్స్‌లో మాట్లాడి, వాళ్ళు తినేటప్పుడు వాళ్ళ బాధలు చెప్పుకుంటూ, ఇంకా ఏమన్నా క్రిస్మస్ అన్నా, ఏ ఏదన్నా వచ్చినప్పుడు కొత్త బట్టలేయడం, క్రిస్మస్ కేక్ కటింగ్స్ అవన్నీ బాగుంటుండే.
ఓకే. ఇప్పుడు మీ జనరేషన్ పిల్లలు ఇలాంటివి చూసి ఏం నేర్చుకుంటున్నారు?
హెల్ప్ చేయనీకి ఎంత వీలైతే అంత ఎవరికైనా ఫుడ్‌లో అయినా, షెల్టర్‌లో అయినా, దేనికైనా హెల్ప్ చేస్తే బావుంటది అంతే.
ఓకే. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఎప్పుడైనా దీని గురించి అడుగుతూ ఉంటారా?
నా ఫ్రెండ్స్‌కి కొంతమందికి తెలుసు. ఆహ్, ఎప్పుడు రాలేదు కానీ తెలుసు.
ఓకే. కరుణా కిచెన్, ఒక్క ఆశ ఒక్క రూపాయికే భోజనం. ఇప్పటి వరకు దాని గురించి ఎంతో తెలుసుకున్నాం. కరుణా కిచెన్ అనేది ఎవరో కాదు, అక్కడ వంట చేసే ఆమె పేరు మీద ఏర్పాటైంది ఈ కిచెన్. మరి ఇక్కడికి భోజనాలు తీసుకొచ్చేసి ఒక షాపు లాంటి దాంట్లో షట్టర్లో పెట్టి మరి భోజనాలు అందిస్తున్నారు కదా, ఆ షాపు మరెవరిదో కాదు, ఈ జానకి రామ్ గారిది. జానకి రామ్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
మరి మీరు ఈ షాపుని మామూలుగా ఇక్కడ పెద్ద కమర్షియల్ ఏరియా లాగే కనిపిస్తుంది, మీరు రెంట్కి కూడా ఇచ్చుకోవచ్చు, అయినా ఫ్రీగా ఎందుకు ఇస్తున్నారు దీన్ని?
లే మేడం, ఆ సార్ వాళ్ళు నాకు హెల్ప్ చేసిర్రు నేను సిక్కున్నప్పుడు. అయితే వాళ్ళు ఇట్లా పెడదామని చెప్పారు, నేనన్నా సరే అని ఒప్పుకున్నాము. ఇక సార్ వాళ్ళు హెల్ప్ చేస్తారు నాకు, సరే అని దీనికి అన్నదానం కార్యక్రమం కదా మేడం, చాలా మంచిగా ఉంటుంది అని చెప్పి మేము నిర్ణయం తీసుకున్నాము. మళ్ళీ నేను కూడా టూ అవర్స్ వచ్చి నేను పడతా, రోజు వస్తా, అన్నదానం సేవ చేస్తారు, ఆడ నుంచి వచ్చి అందరికి హెల్ప్ చేస్తారు, ప్లేట్లు అందిస్తాం, చేస్తాం, అన్నం అంది హెల్ప్ చేస్తాం మేడం.
ఓ రోజు మరి ఇక్కడ మీ స్థలంలో మీ షాపులో ఇలా ఒక మంచి కార్యక్రమం జరుగుతుంది కదా, ఏమనిపిస్తూ ఉంటుంది మీకు?
చాలా సంతోషం అనిపిస్తుంది మేడం. నలుగురికి అందు భోజనం దొరుకుతుంది కదా మేము, పుణ్యం పనే కదా అది, అట్లా అని మేము ఇది చేసినాము. అట్లా అంటే నాకు వాళ్ళు ఇంకా తిరిగి నాకు గుడ్ will కూడా సెట్ చేస్తా అని చెప్పారు, ఇక ఇది చేస్తారు.
నిజమే. జానకిరామ్ గారు
ఇప్పుడైతే ప్రస్తుతం ఇప్పుడు వన్ మంత్ అయింది కదా, నడుస్తుంది అనమాట అట్లా. అట్లా.
జానకిరామ్ గారు తన షాపును ఉచితంగా ఇక్కడ భోజనాలు పెట్టడానికి ఇవ్వడమే కాకుండా ఆయన కూడా వచ్చి రోజు రెండు గంటలు ఇక్కడ ఉండి దగ్గరుండి ఇక్కడ పనులన్నిట్లో కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. Thank you Janakiram గారు.
మేడం, ఇది మా తరఫు నుంచి గిఫ్ట్ అండి, టోకెన్.
ఏంటిది రాకేష్ గారు?
ఇది మేము ఇలాంటి బ్యాగ్స్ కుట్టిస్తామండి, ట్రాన్స్జెండర్ వాళ్ళతోటి, సింగిల్ ఉమెన్తో కుట్టిస్తాము. దీన్ని యాభై రూపాయలకు అమ్ముతాము. గత మూడు సంవత్సరాల నుంచి ఈ బ్యాగులు అమ్మి ప్రతిసారి న్యూట్రిషన్ ఫుడ్ ఇస్తుంటాము హెచ్ఐవి వాళ్ళకి, ట్రాన్స్జెండర్కి రేషన్ కిట్ ఇస్తుంటాము.
ఓకే.
సో అట్లా ఏదైనా హెల్ప్ అవుతుందని వాళ్ళతో ఇది ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి చేస్తున్నామండి. ఇంకోటి ఇలాంటి బాటిల్స్ ఉంటాయి కదండి, ఈ బాటిల్స్ వేస్ట్ కాకుండా దీనిపైన మేము thank you అని చెప్పి ఇలా dear donor thank you so much, మీరు చాలా వాల్యుబుల్ అని చెప్పి ఇందులో ఏ చెట్టు పెడితే బాగుంటుందని చెప్పి ఇలా మనీ ప్లాంట్ పెట్టి ఇస్తామండి గిఫ్ట్గా.
okay.
సో అది పెరుగుతూ ఉంటుంది, కలర్ అది చాలా డీసెంట్గా ఉంటుందని ఇలా పెట్టేస్తాం.
ఓకే, <laughs> గ్రేట్, చాలా బాగుందండి. ఇన్నోవేటివ్ థాట్ ఇది. చక్కగా ఎంతో మంది కడుపు నింపుతున్నారు ఒక్క రూపాయి భోజనం ద్వారా. పైగా ఇండైరెక్ట్ గా కూడా హెచ్ఐవి ఉన్న వాళ్ళకి, ట్రాన్స్జెండర్స్ కి, ఒంటరి మహిళలకు కూడా ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు జార్జ్ రాకేష్ గారు. చాలా బాగుంది మీ ఐడియా. ముఖ్యంగా నేను ఇందాక ఒక్క రూపాయి భోజనంలో గమనించింది ఏంటి అంటే ఒక్క మెతుకు కూడా వేస్ట్ కావట్లేదండి.
అవును.
సహజంగా మనం ఎక్కడికైనా భోజనం తీసుకెళ్ళి అన్నదానం అనేది చేసినప్పుడు నచ్చో నచ్చకో పక్కన పడేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఒక్క రూపాయి వాళ్ళ డబ్బుతో కొనుక్కుంటున్నారు కదా, సెల్ఫ్ రెస్పెక్ట్, కష్టార్జితంతో కొనుక్కుంటున్నారు కాబట్టి ఒక్కరు ఒక్క మెతుకు అన్నం కూడా వేస్ట్ చేయలేదు. చక్కగా స్టీల్ ప్లేట్లలో, స్టీల్ స్పూన్లలో భోజనం పెట్టారు. వాటితో నీట్గా తినేసి పైగా మళ్ళీ ఆ ప్లేట్స్ని చక్కగా కడిగి అక్కడ పెట్టారు.
అవునండి.
చాలా గొప్ప పనులు చేస్తున్నారు రాకేష్ గారు. Once again thank you so much.
Thank you అండి. మీకు కూడా thank you. మా లాంటి సేవను అందరి ప్రజలకు తెలియజేస్తున్నారు. వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తే మన సిటీలో కూడా ఆకలి అనేది దానికి ఒక వాల్యుబుల్ థింగ్ ఉంటుందండి. Thank you అండి.
నిజమే, స్పాన్సర్ చేయాలనుకున్న వాళ్ళు ముందుకొచ్చి రాకేష్ గారికి సహాయ సహకారాలు అందించండి. ఈ ఒక్క రూపాయి సేవా కార్యక్రమం అనేది మొదలైంది. సమాజంలో చాలా మంది దగ్గర డబ్బులుంటాయి, ఆస్తులుంటాయి, అంతస్తులుంటాయి, కానీ నలుగురికి ఎలా సాయం చేయాలో తెలియదు. ఇలాంటివి చూసినప్పుడైనా మనం ఓ ఇలా కూడా సాయం చేయొచ్చా కదా అని చాలా మందిలో ఒక ఆలోచన అనేది రేకెత్తుతుంది. నిజంగా ఒకవేళ మనము ఇంత టైం ఇచ్చి ఇలా నలుగురికి అన్నం వండి పెట్టే టైం లేకపోయినా ఇలా సేవ చేస్తున్న వారికి మాత్రం మీ తరఫున ఏదైనా ఆర్థిక సాయం అందించవచ్చు. మేము వచ్చిన కాసేపట్లోనే ఒక గంటలోనే ఇక్కడికి వేడి వేడి భోజనం రావడం, వందల మందికి ఆ భోజనాన్ని అందించడం, వారి కడుపు నింపడం, ఆ తర్వాత మేము చూస్తుండగానే ఈ ప్రాంతం అంతా ఖాళీ అయిపోవడం అనేది కూడా జరిగింది. మీలో ఎవరైనా సేవ చేయాలి అనుకున్నా, లేదు అంటే ఇదే సంస్థకి మీరు ఆర్థిక సాయం ఏదైనా అందించాలనుకున్నా, మీరు ఒకరోజు స్పాన్సర్ చేయాలనుకున్నా, లేదంటే ఏ విధంగానైనా దీనికి మీ సహాయ సహకారాలు అందించాలి అనుకుంటే కామెంట్ సెక్షన్స్లో మీ డీ